పబ్బు గురించి తెలుసా? పబ్ అంటే చిలకలూరుపేటలో పబ్బులు ఏడొస్తాయి మనకంటారు, హైదరాబాద్లో ఉంటుంది. ఈ పబ్, క్లబ్ వీటి గురించి మీరు వినుంటారు కానీ బహుశా వెళ్ళుండరు. దేవుడి దయ వల్ల, దేవుడి దయ వల్ల. అక్కడ ఏం చేస్తారంటే ఒకళ్ళనొకళ్ళు ఎలా నాశనం చేసుకోవాలో చేస్తుంటారు. అక్కడ ఒక అమాయకురాలైన ఆడపిల్లని అలాంటి వాటికి తీసుకెళ్ళి, ఆడపిల్లలే తీసుకెళ్ళి దుర్వ్యసనాల్లోకి తీసుకెళ్ళి జీవితాలని ఏ విధంగా చక్కగా నాశనం చేసుకోవచ్చో అదంతా కూడా ఈరోజు పబ్బుల్లో జరుగుతుంది. తల్లిదండ్రి దగ్గర క్రమంగా పెంచబడినటువంటి బిడ్డలు ఈరోజు అలాంటి వాటికి వెళ్ళి ఘోరమైనటువంటి డ్రగ్స్కి బానిసలైపోయారు. చాలామంది యవనస్తురాళ్ళు ఎక్కువ శాతం మంది ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు వాటికి బానిసలై. లోకంలో ఉన్నటువంటి ఆడపిల్లలు తోటి ఆడపిల్లల్ని వాళ్ళు వెళ్తున్న నాశన మార్గం వైపు తీసుకెళ్ళడానికి వాళ్ళు చాలా కష్టపడతారు. ఫ్రెండ్షిప్ చేస్తారు, ప్రేమగా మాట్లాడతారు, వాళ్ళని ఆహ్వానిస్తారు చెడిపోయిన కార్యకలాపాలకి. అంతేకాదు, వీళ్ళు తప్పుడు మార్గాల్లోకి వెళ్ళేటట్టు ఎంకరేజ్ చేస్తారు. లోకంలో ఉన్నటువంటి ఆడపిల్లల పరిస్థితి ఇది. తోటి ఆడపిల్లల్ని మనం చెడిపోయాం, నేను చెడిపోయాను, మిగిలిన వాళ్ళని ఎందుకు చెడగొట్టాలి, వాళ్ళని నేను కాపాడాలి, దయచేసి నేనున్న ఈ మార్గంలోకి మీరు రావద్దు అనే ఆడపిల్లలు లేరు. నేను చెడ్డాను కనుక మిగిలిన వాళ్ళని కూడా చెడగొట్టాలి అని వాళ్ళు నడిచినటువంటి చెడు త్రోవకి తోటి ఆడపిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు బోల్డంతమంది. దానికోసం వాళ్ళు టైం కేటాయిస్తారు, ప్రేమ చూపిస్తారు, రిస్క్ చేస్తారు, ప్రశంసిస్తారు, వాళ్ళని ఆకర్షిస్తారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళు అనుభవించే వాటిల్లో ఏదో తెలియని ఆనందం ఉందని, సంతోషం ఉందని చాలా తీయని మాటలు చెప్తారు. ఇవన్నీ ఎందుకంటే ఒక పద్ధతి కలిగిన అమ్మాయిని, ఒక చక్కని క్రమంలో ఉన్న అమ్మాయిని పాడు చేయడానికి వాళ్ళు ఎంత రిస్క్ చేస్తారో మనకు తెలుసు. దాదాపు మీకు కూడా మీ కాలేజీల్లో లేదా మీరు చదువుతున్న ప్రదేశాల్లో మీకు తగిలి ఉండొచ్చు. కొంతమేర మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి ట్రై చేసి ఉండొచ్చు. మీలో కొంతమంది కొన్ని విషయాల్లో ఇప్పటికే డ్యామేజ్ అయి ఉండొచ్చు. అయితే ఈ రోజు నుంచి అది ఆ పరిస్థితి మారాలి. ఒకప్పుడు వాళ్ళ పరిస్థితులు చూసి అటు ఆకర్షింపబడ్డ మనం ఇప్పుడు దేవుని యందు బలమునుంది వాళ్ళని దేవుని వైపుకు ఆకర్షించాలి.
మనం కష్టపడి వాళ్ళకి ప్రేమ చూపి వాళ్ళకి వాళ్ళు పాపాన్ని గురించి వర్ణించి వర్ణించి చెప్తున్నట్టు దేవునిలో ఉన్న ఆనందాన్ని, దేవునిలో ఉన్న సంతోషాన్ని, దేవునిలో ఉన్న పరవశాన్ని నువ్వు వర్ణించి వర్ణించి చెప్పి వాళ్ళని దేవుని దగ్గరికి తీసుకొచ్చి కష్టపడి ఒక్క ఆత్మని దేవునికి నువ్వు కనెక్ట్ చేయగలిగితే ఒక నిండు జీవితాన్ని నిత్య జీవ పర్యంతం నువ్వు కాపాడిన దానివి అవుతావు, కాపాడిన దానివి అవుతావు. ఒక నిండు జీవితాన్ని నిలబెట్టిన దానివి అవుతావు. ఒక కుటుంబం, ఒక తల్లిదండ్రుల కన్నీళ్లు నువ్వు ఆపిన దానివి అవుతావు. ఒక ఆత్మహత్యను ఆపిన దానివి అవుతావు. ఒక నిండు యవన జీవితం బలి కాకుండా కాపాడిన దానివి అవుతావు. వాళ్ళని మనం వేరే వాటికి వేటికి తీసుకెళ్లకుండా దేవుని సన్నిధి గురించి, దేవుని సన్నిధిలో ఉన్న వైభవాన్ని గురించి, ఆనందాన్ని గురించి, నువ్వు రక్షణ పొందిన సాక్ష్యం, నువ్వు దేవునికి ఎలా కనెక్ట్ అయ్యావో ఈ విషయాలు ఇతరులతో పంచుకొని నువ్వు వాళ్ళని ఆకర్షించగలిగితే ఎంతమందిని నువ్వు అలాగ దేవుని కొరకు ఆకర్షించగలుగుతావు, అన్ని జీవితాలకు నువ్వు ఒక వెలుగు అవుతావు. మనం ఎన్నాళ్ళు బ్రతికామన్నది కాదు, ఎంతమంది జీవితాలను వెలిగించామన్నది సాక్ష్యం. ఇప్పుడు నేను యేసు ప్రభుకి కనెక్ట్ అయినప్పుడు సరిగ్గా నాకు 20-21 సంవత్సరం ఏజ్, 20-21. దాదాపు ఒక 20-21 సంవత్సరం అంటే 20 అంటే మైనరే, 21 అంటే మేజర్. అంటే అప్పుడే మైనార్టీ తీరి మేజర్ అవుతున్నటువంటి దినాల్లో ఒక యవనస్తుడి ఆలోచనలు ఎన్ని రకాలుగా ఉంటాయో మీరు ఊహించవచ్చు. విచ్చలవిడి జీవితం లేడీస్కి ఎక్కువ, జెంట్స్కి ఎక్కువ? పెద్దగా చెప్పండి. ఆడపిల్లలకి ఆ స్వేచ్ఛ ఉండదు, కానీ మగోడు అట్ట కాదు, వాడి ఇష్టం ఎట్లయినా తిరుగుతాడు. అలాగా విచ్చలవిడి జీవితంలోకి వెళ్ళడానికి నాకు చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ సరిగ్గా ఆ 20-21 సంవత్సరం ప్రాయములోనే దేవుని కృపను బట్టి నేను దేవుని కొరకు పట్టబడ్డాను. నా ముందు ఒక పక్క దేవుడు ఉన్నాడు, ఒక పక్క లోకం ఉంది. ఇప్పుడు నేను దేవుడు అని దేవుని వైపు మొగ్గు చూపాను అనుకో, ఈ లోకము, లోక ఆకర్షణలు, లోక సంబంధమైన వాంఛలన్నిటినీ చంపుకోవాలి. లేదా లోకం కొంతకాలం అనుభవించి, కొంతమందికి దేవుడు అంటే ఇష్టం ఉంటుంది కానీ ఇప్పుడే భక్తి అది అంటే ఇష్టం ఉండదు. అవి ఏం తెలుసు మనకి లోకంలో, ఇంకా కొన్ని అనుభవించిన తర్వాత మనం దేవుడు భక్తి అట్ట అందాం అనుకుంటారు. అలాగ నా ముందుకి దేవుడు అలాగే లోకం రెండు వచ్చి నిలబడ్డాయి. దేవుని సన్నిధి ఆకర్షిస్తుంది, రా నా దగ్గరికి రా. ఒక పక్క లోకం ఆకర్షిస్తుంది. లోకంలో చాలామంది చాలా అనుభవించారు, ఇంకా నువ్వు అసలు ఏం అనుభవించలా, నీ లైఫ్ ఇప్పుడే ప్రారంభం, నువ్వు అప్పుడే దేవుడు అనుకుంటా పోతే ఎలాగా? నువ్వు జీవితాన్ని ఆనందించాలి, తినాలి, తాగాలి, సుఖించాలి, సంతోషించాలి. లోకంలో చాలామంది అనుభవిస్తున్న ఆనందాలని నువ్వు అనుభవించాలి. కోరుకో, ఏది కోరుకుంటావు?
సరే, నీకంతగా భక్తి చేయాలని ఉంటే కొంతకాలం ఇది అనుభవించి, కొంతకాలం ఆస్వాదించి ఆ తర్వాత పో. కానీ చాలామంది చాలా అనుభవిస్తున్నారు, అవి అనుభవించకుండా నువ్వు లాస్ చేసుకోవద్దు. వా సాతాను యొక్క తీయని మాట. దేవునికి వెళ్ళి చూస్తే యవన కాలముందు కాడి మోయట నరునికి మేలు. దేవుని వాక్యం అంటుంది, యవన కాలముందు కాడి మోయట నరునికి మేలు. నా కుమారుడా, ఈ చిరు దశలోనే నువ్వు నాకు కనెక్ట్ అయ్యావంటే నిన్ను ఉపయోగించి అనేక మంది జీవితాలను వెలిగించడానికి నేను నిన్ను వాడుకుంటాను. నువ్వు ముఖ్య జీవితం అంతా లోకంలో తగలబెట్టి ఆ శేషాన్ని తీసుకొచ్చేదో నాకు ఇస్తే కొంత వాడుకోగలుగుతాను, కానీ ఆశించినంత పని నీ ద్వారా జరగదు నా కుమారుడు అని నా దేవుడు మాట్లాడాడు. ఎంచుకోవాలి. దేవుణ్ణి ఎంచుకుంటేనేమో లోకాన్ని అనుభవించడానికి కుదరదు, లోకాన్ని ఎంచుకుంటేనేమో దేవుణ్ణి పక్కన పెట్టాలి. ఈ రెండు సంఘర్షణల నడుమ ఆ చిన్న వయసులో, ఆ 20-21 సంవత్సరం ప్రాయం, మైనార్టీ కూడా పూర్తిగా తీరని ఏజ్లో నేను తీసుకున్న ఒక నిర్ణయం నా జీవిత గమనాన్నే మార్చి పడేసింది. నేను తీసుకున్న ఒక సరైన నిర్ణయం నా లైఫ్ ఏమంటారు దాన్ని, ముఖ చిత్రాన్నే మార్చి పడేసింది, నా జీవితం యొక్క ముఖ చిత్రాన్ని. ఒకవేళ నేను సాతాను ప్రేరణకు లొంగి దేవుణ్ణి పక్కన పెట్టి, ఒకవేళ నేను కొంత లోకాన్ని అనుభవించి అందులో ఉన్నదేందో తెలుసుకుని ఆ తర్వాత వద్దామని ఒకవేళ దాన్ని కనెక్ట్ అయినట్టయితే ఈ రోజుకి నేను అందులోనే ఉండేవాడిని, ఎవరికి ఉపయోగపడేవాడిని కాదు. కానీ ఈరోజు నా బ్రతుకు నేను దేవుని వైపుకు తిరిగి దేవునికి కనెక్ట్ అయి కొన్ని తుచ్చమైన అభిలాషలను చంపుకోవటానికి ఇష్టపడినందున నా జీవితం లక్షలాది మందికి, వందలు వేలు కాదు, లక్షలాది మందికి దీవెనకరంగా మారింది. ప్రత్యక్షంగా వేలాది మంది, పరోక్షంగా లక్షలాది మంది, ఎన్నో జీవితాలు. నా తోటి స్టూడెంట్స్, నా తోటి వ్యక్తులు, నా తోటి సహవాసులు బ్రతుకుతున్న బ్రతుకే నేను కోరుకున్నట్టయితే మీకు నిజం చెప్తున్నాను, నా ఫ్రెండ్స్లో చాలామంది ఇప్పుడు బతికిలేరు, చనిపోయారు. బహుశా నేను వాళ్ళతో సహజీవనం చేసి వాళ్ళలా బ్రతికున్నట్టయితే ఈ పాటికి నా చరిత్ర కూడా క్లోజ్ అయి ఉండేది. ఎందుకు చనిపోయారో తెలుసా వాళ్ళు? నేను నిజం చెప్తున్నాను, నా కళ్ళల్లో నీళ్లతో మందుకు బానిసలే చచ్చిపోయారు. చిన్న చిన్న వయసులోనే చనిపోయారు. ఒకవేళ నేను ఆ సహవాసంలో అలానే కొనసాగితే, వాళ్ళతో తిరిగి నేను అందులో కలిసిపోయినట్టయితే ఈ పాటికి నా చరిత్ర ఎప్పుడో క్లోజ్ అయిపోయేది. నేను కుటుంబానికి దీవెనకరంగా ఉండేవాడిని కాదు, సమాజానికి అంతకన్నా దీవెనకరంగా ఉండేవాడిని కాదు. అది వద్దనుకున్నాను. నాకు దేవుడే చాలనుకున్నాను. దేవుళ్ళో ఉన్న ఆనందానికి మించిన ఆనందం ఎక్కడ ఉంటుంది? దేవుడిచ్చే ఆనందం కన్నా మించిందా సైతాన్నిచ్చే ఆనందం? నాకొద్దు, నాకు దేవుడే కావాలి.
నేను దేవుని పాదాలే పట్టుకున్నాను. నా యవన ప్రాయంలో నాకు ఎదురయ్యేటువంటి ఎన్నో ఆకర్షణలు, ఎన్నో శోధనల విషయంలో నా మనసును చంపుకున్నాను. నాకు ఎన్నో ఆకర్షణలు ఎదురైనాయి, ఎన్నో తేడా పడే పరిస్థితులు నా కళ్ళ ముందుకు వచ్చినాయి, నా కాళ్ళ ముందుకు వచ్చినాయి. మెత్తబళ్ళ ఒక్క నా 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 సుఖాన్ని, నా సంతోషాన్ని, నా భోగాన్ని, నా ఆనందాన్ని, నా ఎంజాయ్ని నేను చూసుకుంటే చాలా జీవితాలు పాడైపోతాయి. నా దేవుడు దుఃఖపడతాడు. కొన్నిటిని గెలవాలి అంటే కొన్నిటిని త్యాగం చేయాలి అని ఆ లోకాకర్షణలను వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడ్డాను. 2021 సంవత్సరంలో నేను రక్షణలోనికి వచ్చాను. 4 సంవత్సరాల విశ్వాస జీవితం జీవించాను. 2006వ సంవత్సరంలో దేవుడు నన్ను సేవకు పిలిచాడు. అప్పటికి సరిగ్గా 25 ఏళ్ళు ఉంటాయి. 25 సంవత్సరాల వయసులో సేవలోనికి వచ్చిన నా కళ్ళ ముందుకు ఎన్నో ఆకర్షణీయమైన పరిస్థితులు వచ్చాయి. పనిగట్టుకొని నన్ను శోధించిన వాళ్ళు లేకపోలేదు, యవనేచ్ఛలను రెచ్చగొట్టడానికి ప్రయత్నించిన వాళ్ళు లేకపోలేదు. కానీ అలా ఆలోచన కలిగిన ప్రతిసారి నా గుండె కొట్టుకుంది. సాతాను ఆ విధంగా నా ముందుకి ఆఫర్స్ తీసుకొచ్చిన ప్రతిసారి నేను భయపడ్డాను. ఎందుకంటే నేను ఒక్కడిని మెత్తబడి నేను నా అనే ఆలోచన చేసుకుంటే చాలా జీవితాలు పాడైపోతాయి. కాబట్టి నా బ్రతుకుని దేవునికి అంకితం చేద్దాం. టెంప్టేషన్స్ ఏర్పడతాయి, వాటిని అణుచుకుందాం, త్యాగం చేద్దాం అని అటు భౌతిక కుటుంబాన్ని, ఇటు ఆత్మీయ కుటుంబాన్ని, ఈ రెండింటికంటే ముందు దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని 25 ఏళ్ల ప్రాయంలో సేవ అంటే మీరు ఊహించండి, చిన్న విషయం అది. కానీ అన్నిటినీ దాటుకొని దేవుని కృపను బట్టి దేవుని కొరకు ఇంతవరకు నిలబడటానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు మీ ముందు అదే పిలుపుంది. నేను కావాలా, లోకం కావాలా? నువ్వే కావాలా ప్రభు అంటే మరి కొన్నిటిని వదులుకోవాల్సి ఉంటుంది. నువ్వు కొన్నిటి విషయంలో నువ్వు సిలువ వేయబడాల్సి ఉంటుంది. క్రీస్తు యేసు సంబంధులు లోకమును దాని ఇచ్చలతో కూడా సిలువ వేసి ఉన్నారు అనుంది వాక్యంలో. కాబట్టి నువ్వు అలా ఇష్టపడ్డట్టయితే నేను నిన్ను కూడా నా చేతుల్లోకి తీసుకొని మలుచుకొని వాడుకుంటాను అంటాడు దేవుడు. నిజంగా నా లైఫ్లో ఆ టైంలో నేను తీసుకున్న నిర్ణయం ఈరోజు నా జన్మని ధన్యం చేసింది. ఈరోజు యవనస్తురాండ్రుగా మీరున్నారు. మీరు తీసుకునే నిర్ణయాలు రేపు ఎంతమందికి ఆశీర్వాదకరంగా మారబోతున్నాయో మీకు తెలియదు. ఎన్ని జీవితాలను వెలిగించబోతున్నాయో, ఎంతమంది కళ్ళు తెరవబోతున్నాయో, ఎన్ని కుటుంబాల్ని కట్టబోతున్నాయో, ఎన్ని ఆత్మల్ని రక్షించబోతున్నాయో. నా చేతులతోనే దేవుని కృపను బట్టి ఈ చేతులతో దాదాపు 45 నుంచి 50 వేల మందికి బాప్తిస్మాలు ఇచ్చాను.
ఇప్పటికింత, ఇక రాబోతున్న దినాల్లో ఇంకా ఎన్ని ఆత్మల్ని దేవుడు నాకు ఇస్తాడో. నిన్న కూడా, నిన్న ఏ వారం, నిన్న కూడా, నిన్నటి మంతు నిన్న తీసుకున్న వాళ్ళు, ఈ నెల మొత్తంలో తీసుకున్న వాళ్ళు దాదాపు 239 మంది అయ్యారు. ఒక మంత్ నిన్న నెలలో, నిన్న చివరి బుధవారం తీసుకున్న వాళ్ళు, పోయిన ఆదివారం ఇచ్చిన వాళ్ళు, మొన్న ఆన్లైన్లో పొందిన వాళ్ళు మొత్తం లెక్కేస్తే దాదాపు 239 మంది ఆత్మలు రక్షించబడ్డారు. ఎన్నాళ్ళు బ్రతికామన్నది కాదురా తల్లి, ఎలా బతికాం, ఎంతమందిని బతికించాం. అది తేడా పడిన వాళ్ళు ఎవరు ఉండరు, తేడా పడిన వాళ్ళు ఎవరు ఉండరు. దిద్దుకోవాలి, దేవుని వైపు మళ్ళుకోవాలి, దేవుని కొరకు రోషంగా నిలబడాలి, సైతానుగాడి గుండెల్ని వణికించాలి. మన పేరు చెప్తేనే వాడికి సింహస్వప్నం కావాలి. ఏనుక్కి సింహం కల్లోకి వస్తే గుండె పగిలి సచ్చిద్దట పెద్దోళ్ళు చెప్తారు. సైతానుగాడికి మనం జ్ఞాపకం వస్తే గుండె వణకాల వాడికి, అమ్మో సామాన్యురాలు కాదురా నాయన, అమ్మో సామాన్యురాలు కాదురా నాయన. అలాంటి రోషం కలిగిన జీవితం జీవించాలి. మీరు దేవుడు నాకు ఇచ్చిన బిడ్డలు, నన్ను వెంబడిస్తూ నన్ను అనుసరిస్తున్నటువంటి నా బంగారు తల్లులు, నా విషయంలో నా మాదిరి, నా జీవితాన్ని ఏ ప్రాయంలో నేను తల నెరిసిన తర్వాత రాలా, నిండు ప్రాయంలో సరైన టైంలో, అదే మైనార్టీ కూడా ఇంకా తీరని ఏజ్లో నేను దేవుణ్ణి కనెక్ట్ అయ్యా. ఎందుకు ఈ మాటలు చెప్పానంటే, కొంతమంది యవనస్తులు భక్తి మాటలు చెప్తుంటే వాళ్ళన్నీ అనుభవించి ఇప్పుడు చెప్తా ఉంటారు, మనం కూడా అనుభవించొద్దా ఏంటబ్బా అంటారు కొంతమంది ఆడపిల్లలు. మనం కొన్ని అనుభవించాలి, ఆ తర్వాత మనం వెళదాం లెబ్బా అంటారు. అప్పుడు నువ్వు చెప్పొచ్చు, నోరు ముయ్యబ్బా, షాలేమన్న 20 ఏళ్ల ప్రాయంలోనే వచ్చాడబ్బా అని నువ్వు చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం. మనకంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ శోధనలు కదబ్బా, అన్నీ మానుకొని దేవుని కోసం నిలబడితే కదబ్బా 50,000 మంది జీవితాలు కట్టబడింది అని చెప్పు. దేవునికి మహిమ. ఏమంటారు? రంగురంగుల ఆకర్షణలకు చూసి మోసపోవద్దు. చాలామంది ఆ ఆకర్షణలను చూసి మోసపోయి అడుగులేసి జీవితాలు నాశనం చేసుకుని ఎటు కాకుండా అయిపోయారు. అలా నిన్ను ఎవరైనా ఆకర్షింప చూస్తే వాళ్ళు అగ్నిగుండంలో ఉన్నారని మర్చిపోవద్దు. రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి మోకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా.
రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి ముఖల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా, ఆకలి తీర్చగా చల్లిన నూకలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మా, ఆకలి తీర్చగా చల్లిన నూకలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మా, గుండెల్లో గుచ్చి మంటల్లో కాల్చే మాయే ప్రేమమ్మా, యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమను కోకమ్మా, అల్లలెరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. ఫుడ్ అయిపోయి ఉంటుంది, వెళ్ళి తిందురు. కానీ ఇప్పుడు నేను చెప్పిన మాటలు మాత్రం ఛాలెంజ్గా తీసుకోండి, రోషం కలిగి నిలబడండి. పావురమా. యేసయ్య పేతురు దగ్గరికి వస్తాడు. యేసయ్య పేతురు దగ్గరికి వస్తాడు, నిద్రపోతుంటాడు. అపోస్తలులు అందరూ నిద్రపోతుంటారు. సీమోను పేతురు దగ్గరికి వచ్చి, సీమోను, సీమోను, నీవు నిద్రించుచున్నావా? అందరు నిద్రపోయినా నువ్వు నిద్రపోవు అనుకున్నానే. అందరూ మత్తులై జోగినా నువ్వు మత్తుడవు కావనుకున్నానే. నీవైనా నా కోసం మేలుకొని ఉండలేకపోయినావా? సీమోను, నువ్వు నిద్రిస్తున్నావా? ఈరోజు నువ్వు చదివే కాలేజీలో, నీ కుటుంబంలో, నీ సమాజంలో, నీ సంఘంలో దేవునికి నీ మీద ఆశ ఉందిరా తల్లి. దేవునికి నీ మీద ఆశ ఉంది. అందరు నిద్రపోయినా నువ్వు నిద్రపోవటానికి లేదు. అందరూ దారి తప్పి చెడిపోయినా నువ్వు చెడిపోవటానికి వీల్లేదు. నేను ఎందుకు కోరుకుంటున్నాడో తెలుసా? త్రోవ తప్పి జీవితాలను నాశనం చేసుకుంటున్న వాళ్ళని, కాపాడేదానికి నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు. అందరిలాగా నువ్వు ఆలోచిస్తే ఆయన బాధపడతాడు. అమ్మా, నువ్వు కూడా అందరిలాగా ఆలోచిస్తున్నావా? నువ్వు కూడా అందరిలో ఒక దానివయ్యావా? అందరూ శరీరేచ్ఛలకు చిక్కినట్టు నిన్ను నువ్వు శరీరానికి అప్పగించుకుంటున్నావా? నువ్వు ఇలా ఉండవనుకున్నానే, నువ్వు మెలకువగలిగి ఉంటావు అనుకున్నానే, నువ్వు అనేక మందిని బతికిస్తావు అనుకున్నానే, అనేక మందిని వెలిగిస్తావు అనుకున్నానే. నిన్ను ఆధారం చేసుకొని నిన్ను ఉపయోగించి అనేక మంది యవన బిడ్డల్ని కాపాడదాం అనుకున్నానే, నువ్వు కూడా కలిసిపోయావా అని దేవుడు అనొద్దు. నిన్ను గూర్చి అనొద్దు ఆ మాట. ఆ మాట అనిపించుకోవద్దురా తల్లి నువ్వు. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుతుంది అనిపించుకోవాలి. తన తోటి స్టూడెంట్స్ మధ్యలో నా బిడ్డ బంగారం, వాళ్ళ ప్రభావం నా బిడ్డ మీద పడనీయదు. నా బిడ్డ భక్తి, నేనంటే పిచ్చి నా బిడ్డకి. ఏ కాడికి నన్ను వాళ్ళకి పరిచయం చేయాలి, వాళ్ళని నా వైపు తిప్పాలన్న రందే కానీ వాళ్ళ ఆకర్షణలకు నా బిడ్డ లోనవ్వదు. బలు రక్కసి చెట్ల మధ్య వల్లి పద్మము లాంటిది నా కుమార్తె, నా కుమారి, నా బిడ్డ అని నిన్ను చూసి మురిసిపోవాలి నా యేసయ్య. నీ ఇష్టం, ఇక నువ్వు ఎలా జీవిస్తావు. ఇక్కడ ఈ కాసేపు చెప్పేదే మేము చెప్పేవాళ్ళమే, కానీ అవతలికి వెళ్ళిన తర్వాత జీవించాల్సింది నువ్వే. నిన్ను నువ్వు సాతానికి అప్పగించుకుంటావో, యేసయ్యకి అప్పగించుకుంటావో, అల్పకాల పాప భోగాలకు అప్పగించుకుంటావో, వాటిని విసర్జించి దేవునికి కనెక్ట్ చేసుకుంటావో, నీ జీవితాన్ని నీ చేతుల్లోనే ఉంది. కానీ ఒక్క మాట మాత్రం దేవుడు నిన్ను అడిగాడని రాసుకో. సీమోనో, నీవు నిద్రించుచున్నావా అనే మాట ఈరోజు నా తండ్రి నిన్ను కూడా అడుగుతున్నాడని గుర్తుపెట్టుకో. నీ పేరు పెట్టి నిన్ను పిలిచి నేను ఆ మాటనే పట్టుకున్నాను. షాలేము, ఎరా అందరికంటే నువ్వు ప్రత్యేకం అనుకున్నాను, వారికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తావు అనుకున్నాను, నీవు కూడా నిద్రపోతావా? నువ్వు నిలవద్దా నా కోసం? పదే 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 ఈ మాట దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, సీమోన్తో కాదు నాతో అని నేను తీసుకున్నాను, ఇప్పటికీ తీసుకుంటున్నాను. ఫైనల్ ప్రార్థన చేయబోతున్నాను. ఈరోజు నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నిన్ను నమ్ముతున్నాడు దేవుడు. నువ్వు దేవుడిని నమ్మటం కాదు, ఆయన నిన్ను నమ్ముతున్నాడు. నీ తోటి వారిని నువ్వు ప్రభావితం చేస్తావని, దేవుని వైపు నువ్వు ఆకర్షిస్తావని నమ్ముతున్నాడు. ఒక్కసారి అలా పైకి లేచి నిలబడు.
జస్ట్ ప్రార్థన చేసి వెళ్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మాట్లాడాలనిపించింది, మాట్లాడాను. మిమ్మల్ని ఇబ్బంది పెడితే మరోలా అనుకోకండి, ఎందుకంటే మాకు ఆకలి అవుతుంది అన్నయ్య అని మీకు పాపం పాపం ఆకలితో ఒకవేళ బాధపడతారేమో. ఫుడ్ ఆలస్యం కాదులే, కానీ నీకు కొన్ని చెప్పాలనుకున్నాను, చెప్పాను. దేవుడు నిన్ను నా పెంపకంలోకి చేర్చాడు, నా పెంపకంలోకి చేర్చాడు, ఒట్టిగా చేర్చలా. ఏదో ఏర్పాటు ఉంది గనక నిన్ను ఆయన కదులుతున్న సన్నిధిలోకి నడిపించాడు, ఆయన కార్యం చేస్తున్న సన్నిధిలోకి నడిపించాడు. అంత్యకాలపు సంఘాన్ని సిద్ధపరచడానికి దేవుడు ఏర్పరచుకున్న పాత్రల్లో ఒక ప్రత్యేకమైన సహవాసంలోకి నిన్ను నడిపించాడు ఆయన. ఈ మాటల్ని టేక్ it ఈజీగా తీసుకోవద్దు, సీరియస్గా తీసుకో, జాగ్రత్త పడు. ఒక నూతన అధ్యాయం నీ జీవితంలో స్టార్ట్ కావాలి, అవుతుంది, నేను నమ్ముతున్నాను. ఆమేన్. ఆ పాత లోకానుసారమైన జీవితాలకి స్వస్తి చెప్పు, ప్రత్యేకింపబడిన జీవితంలోనికి రా.